డేటా ఇంజనీర్స్ బాగా డిమాండ్ ఉంది ప్రస్తుతం. డేటా సైన్స్తో పాటు డేటా ఇంజనీర్స్కి చాలా డిమాండ్ ఉంది, కానీ తక్కువ మందికే దీని గురించి తెలుసు. ఈ మధ్య స్టార్ట్ అవుతుంది దాన్ని నేర్చుకోవటం. సో మనకి తెలిసిందే డేటా సైన్స్ గురించి, డేటా అనలిటిక్స్ గురించి. బట్ డేటా ఇంజనీర్స్ ఉంటేనే వీళ్ళిద్దరు పనిచేయగలుగుతారు. మీరు ఈ మధ్య డేటా సెంటర్స్ కూడా మనకి Vizag లో ఇలా కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుంది, మీకు తెలిసిందే కదా. సో ఈ డేటా సెంటర్, డేటా ఇంజనీర్స్ పని ఏంటంటే ఆ డేటాని క్లీన్ చేయటం, దాన్ని కరెక్ట్గా ఆర్డర్లో పెట్టడం, డేటా సైంటిస్టులకి కానీ డేటా అనలిస్టులకి కానీ వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా డేటాని రెడీ చేసి ఇవ్వటం అనేది వీళ్ళ పని. సో దీనికి ఒక నెక్స్ట్ 10-15 ఏళ్ల పాటు చాలా హ్యూజ్ డిమాండ్ ఉంటుంది. అండ్ ఇందులో ఆటోమేషన్ చేసే అవకాశాలు చాలా తక్కువ. మనకి సింప్లిఫై చేసి చెప్పుకోవాలంటే ప్రతిరోజు మనం చేసే ట్రాన్సాక్షన్స్, మన మనీ ట్రాన్సాక్షన్స్ దగ్గర నుంచి మనం చూసే వీడియోలో ప్రతి చోట టన్నుల డేటా మనకి కొలాబరేట్ అవుతుంది. ఈ డేటాని ఎవరెవరి అవసరాలకు తగ్గట్టుగా అనాలిసిస్ కానీ దానికి డిస్ట్రిబ్యూట్ చేయటమే వీళ్ళ పని. దాన్ని పైప్ లైన్ క్రియేషన్ చేసుకుంటారు, ETL, ELT ఇలాంటి ప్రాసెస్ ఉంటుంది వాటిలో. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకు ఒక సబ్స్టేషన్ ఉంటుంది ప్రతి ఊర్లో కదా. ఆ సబ్స్టేషన్లో ఎక్కడి నుంచో వచ్చిన కరెంట్ని ప్రాపర్గా చిన్న చిన్న టౌన్లు, పక్కనున్న విలేజెస్కి, లేదంటే పక్కనున్న ఏరియాస్కి, లేదంటే వీధుల వైజ్ ఎలాగైతే డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందో సబ్స్టేషన్ నుంచి, అలానే డేటా సెంటర్స్, ఈ డేటా ఇంజనీర్స్ అనేవాళ్ళు వాళ్ళ జాబ్ కూడా దీన్ని డిస్ట్రిబ్యూట్ చేయటం, ప్రాపర్గా అరేంజ్ చేయటం అనేది వీళ్ళ పని. సో వీళ్ళకి నెక్స్ట్ 10-15 సంవత్సరాల పాటు ఫుల్ డిమాండ్ ఉంది. జనం తక్కువ ఉన్నారు. కొంచెం కోడింగ్ అవసరం, బట్ పెద్ద కోడర్స్ అవి ఉండాల్సిన పని లేదు. కానీ కొంచెం బేసిక్ కోడింగ్ నేర్చుకోగలిగే వాళ్ళు ఉంటే చాలు. చాలా హ్యూజ్ ప్యాకేజ్ కూడా ఉంది. ఇన్ఫ్యాక్ట్ డేటా సైంటిస్టులతోటి కంపేర్ చేస్తే కూడా ఒక రూపాయి ఎక్కువ వచ్చేంత డిమాండ్ ఉంది ఇప్పుడు. సో డేటా ఇంజనీర్స్కి మంచి డిమాండ్ ఉంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి కొంచెం కోడ్ ఉన్నా పర్లేదు అనుకునే వాళ్ళు హ్యాపీగా డేటా ఇంజనీర్ నేర్చుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర నేర్చుకునే డేటా ఇంజనీర్లు కూడా ఎక్కువ మంది ఆల్రెడీ ఒక 10-15 లక్షల ప్యాకేజ్ ఉండి ఇంతకంటే బెటర్ ప్యాకేజ్ వచ్చే నెక్స్ట్ జాబ్ ఏంటంటే ఒకటి డేటా సైన్స్ అండ్ ఏజెంటిక్ ఇంకోటి డేటా ఇంజనీరింగ్. ఇందులో డేటా ఇంజనీరింగ్ వచ్చేసరికి ఇప్పుడు మనం ఎక్కువ క్లౌడ్స్ ఉన్నాయి, Azure, AWS, GCP and Fabric ఇలాంటివి. ఈ క్లౌడ్ ఇంజనీరింగ్కి బాగా డిమాండ్ ఉంది. సో డేటా ఇంజనీర్స్ నేర్చుకుంటే ఒక 10 ఏళ్ల పాటు హ్యాపీగా మనం అదే డొమైన్ పైన ఉండిపోవచ్చు.